హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? Welcome back to my channel Mohit family in Dubai. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినారో లేదో చూసుకోండి. మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను ఏదైనా వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, లేకుంటే రాదు. ఇంకా నేను రోజు షార్ట్స్లో చెప్తానే ఉన్నాను కదా, మాకు దుబాయ్లో ఒక ప్లేస్ ఇచ్చినారు, అక్కడ మేము వ్యవసాయం చేయబోతున్నామని. ఇంకా మేము నేల అంతా శుభ్రం చేసుకున్నాక ఈ విత్తనాలు వేయడానికి పోయినాము. ఇక్కడ ఫస్ట్ మేము ధనియాలు వేస్తూ ఉన్నాము. ధనియాలు ఈ పక్క సైడ్ వేస్తూ ఉండము. నేను నా ఫ్రెండ్ ఇద్దరం పోయినాము. ఆ అమ్మాయికి వచ్చి ఒక నెల అవుతుంది, నాకు కొంచెం లేట్గా వచ్చింది కదా, అందుకే తను నాకు హెల్ప్ చేస్తూ ఉంది. ధనియాలు కొత్తిమీర కోసం వేస్తూ ఉన్నాము. ఇటు సైడ్ వారలుగా వేసుకుంటే ఆకుకూరలు ఏమైనా పీక్కోవడానికి ఈజీగా ఉంటుందని సైడ్ వారలు వేసుకుంటా ఉండము. ఒక పక్క మెంతాకు, ఒక పక్క చుక్కాకు, ఒక పక్క కొత్తిమీర, ఒక పక్క పాలాకు, ఇటు రకరకాల ఆకుకూరలన్నీ ఏమైనా వారలు వేసుకుంటే మనకు పీక్కోవడానికి ఈజీగా ఉంటుంది. ఆకుకూరలు వేసే ముందర మనం ఫస్ట్ ఇటు తొలిక లాంటి చిన్నది ఉంటుంది, దాంతో మనం నేలను కింద మింద అని విత్తనాలు వేసి మళ్ళీ ఒకసారి కలబెడితే మొలకలు రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి, తొందరగా మొలక వచ్చాయి. ఈ పక్క అంతా ధనియాలు వేసినాక మళ్ళీ కొత్తిమీర కోసం ధనియాలు వేసినాము. మళ్ళీ నానబెట్టిన మెంతులు తీసుకొని పోయినాను నేను. నానబెట్టి మెంతులు తీసుకొని పోతే మొలక రావడానికి తొందరగా ఉపయోగపడతాయి. అందుకని ముందు రోజు అంతా నైట్ నానబెట్టి పొద్దున్నే తీసుకొని పోయినాను. తీసుకొని పోయేటప్పటికే ఆల్రెడీ చిన్న చిన్న మొలకలు మాదిరి వచ్చినాయి. ఇంకా నేలను అట్టా ఇట్టా అనుకొని మనం మెంతులు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలబెడితే నీట్గా లోపలి పోయినాయి విత్తనాలన్నీ. ఇంకా నేను ఈడ చిక్కుడు గింజలు నాటుతానా. ఈ చిక్కుడు గింజలు ఇట్లా చిన్న బొక్క మాదిరి పెట్టుకొని దాని లోపల వేయాలి విత్తనము. ఒక ఏలు ఒక గెనుపు మాయన లోపలికి తీయాలంటే నాకు ఆ విషయం తెలియక నేను చాలా లోపలికి తీసి లోపల విత్తనం వేసేసిన. ఇంకా ఆ పక్క వారన పాలాకు చల్లుతూ ఉంది తను. విత్తనాలు చల్లిన తర్వాత మళ్ళా నేలను అట్టా ఇట్టా కదిలియాలా, అప్పుడు విత్తనాలు కొంచెం లోపలికి పోయి మొలకలు తొందరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నాకైతే తెలియదు ఏ విత్తనాలు ఎట్టేయాలనో. ఇంటికి వచ్చినాక మా ఆయనకి చెప్తే ఆ విత్తనం ఎట్టేయాలి, ఈ విత్తనం ఎట్టేయాలి అని చెప్తున్నాడు. ఏదో పెద్ద తెలిసిన ముంతలాగా అడిగిపోయినా తను హెల్ప్ చేసింది కాబట్టి ఏదో ఒక విధంగా అన్ని విత్తనాలు వేసి వచ్చినాను. ఇంకా ఈ నేల ఇలా ఉంటుందన్నమాట. ఇది ఇసుక నేల, కొంచెము లేటుగా వస్తాయి విత్తనాలు మొలకలు. తనేమో బీర గింజలు ఇచ్చింది, అవి కూడా నేను బూడ్చి పెడతా ఉండా. వీటితో పాటు నేను ఇంకా అనపకాయలు, పచ్చి బఠానాలు, గంచుగడ్డ అన్నీ రకరకాలన్నీ బూడ్చిపెట్టినా, అప్పుడు వీడియో తీసుకోలే. ఇంకా ఈ విధంగా బూడ్చినాక మళ్ళీ వేరే విత్తనాలు ఇచ్చింది తను. క్యారెట్, బీట్రూట్, ముల్లంగి. ముల్లంగి ఈ నేలకు చాలా బాగా వస్తుందంట. ఈ విధంగా మనం ఏలుతో కొంచెం గుంతలాగా చేసి ఆ గుంతలో ఈ క్యారెట్ విత్తనాలు వేస్తూ ఉండా నేను. ఈ పక్క క్యారెట్ వేస్తూ ఉంటే తను ఆ పక్క ముల్లంగి గింజలు వేస్తూ ఉంది. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఫార్మింగ్ చేస్తానా, నా చేతులతో నేను ఒకటి పండిస్తాండా, దాన్ని తినబోతాండా. ఎంతవరకు వస్తాయో ఏమో మరి నాకు తెలీదు. నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వేరే, మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వేరే. వాళ్ళకైతే చిన్నపిల్లల కాంచి పెద్దోళ్ళ వరకు అందరికీ తెలుసు వ్యవసాయము, నాకైతే ఏం తెలీదు. అందుకే ఆయన హెల్ప్ తీసుకొని నేను నేర్చుకుంటా ఉండా. నాకు ఒకటి ఏంటంటే ఏదైనా నేర్చుకోవాలని బాగా ఇంట్రెస్ట్, అందుకోసమే నేను నేర్చుకొని చేయడానికి ట్రై చేస్తాను.
ఇవి గోగులు అనమాట. వీటిని గోవాకి ఇత్తనాలు అంటారు. అదే మనకైతే మనం మన సైడ్ గోగులు అంటాము. వీటిని నేను ఇట్ట గుంత మాదిరి చేసి ఒక్కొక్క గుంతలో 2-3 గింజలు వేసిన. అవి కూడా అట్ట వేయకూడదంట. ఇంటికి వచ్చినాక మా ఆయనకి చెప్తే అట్లా వేయకూడదు, ఆకుకూరలు వేసినట్టే వేయాలి అని చెప్పినాడు. నాకేమో తెలియక నేను ఈ విధంగా వేసిన. అవి లోపలికి పోతే మరీ ఎక్కువ లోపలికి వేస్తే కుళ్ళిపోతాయంట, బయటికి మొలకలు రావంట. ఇంకా నేను టమోటా, బెండ, వంకాయ, సొరకాయ, బీరకాయ రకరకాల ఇత్తనాలన్నీ వేసిన. ఈ పక్క వార మాత్రం మొక్కజొన్న వేసుకుంటే బాగుంటుందని మొక్కజొన్న వేస్తాను. ఈ మాదిరి గుంత తీసి మొక్కజొన్న కంకిలో ఉండే ఇత్తనాలన్నీ దీంట్లో వేసిన. ఈ కంకిలో నుంచి ఏమొస్తాయో ఏమో అనుకొని నేను వారనేస్తా ఉండా, కానీ ఏ విధంగా మొలకలు వచ్చినాయో మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. చాలా బాగా వచ్చినాయి. ఈ విధంగా మేము దుబాయ్లో వ్యవసాయం చేయాలా, కూరగాయలు పండించుకోవాలా అనుకుంటా ఉన్నాము. ఎంత మాత్రం వస్తాయో ఏమో తెలియదు. ఇదే ఫస్ట్ టైం మేము చేయడము. ఇది ఇసుక నేల కాబట్టి కొంచెము విత్తనాలు బయటికి రావడానికి, మొలకలు రావడానికి కొంచెం లేట్ అవుతుంది. అందుకే ఈ మొలకలు అయితే చాలా బాగా వచ్చినాయి మొక్కజొన్న కంకివి. నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. Thanks for watching. Please subscribe my channel. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. బాయ్.